పెరగని న్యాయాన్ని అందించాలనేటువంటి దాన్ని ప్రతి ఒక్కరు కూడా న్యాయం అందాలనేటువంటి దాని మీద నిర్విరామం కృషి చేస్తున్నటువంటి కష్టం అనే జీవానికి పట్టుదలను తల్లి పుట్టిన బిడ్డనే మన రమేష్ సార్ అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. రమేష్ సార్ కోసమైనా వాళ్ళ ఇంట్లో ఏదైనా కావాలనేటువంటి దాని మీద అమ్మను నాన్నను వాళ్ళు కావాలనేటువంటి దాని మీద ఏదో ఒక రకంగా ఒప్పించేటువంటి ధైర్యం ఎవరికి ఉంటుందంటే ఈ అభం శుభం తెలియని దేవుని యొక్క స్వరూపం. హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా చెప్తున్నా, ఒక తరగతి గది, ఒక తరగతి గది మనం నిజంగా చెప్తున్నా కదా, తరగని నిధి అనేటువంటి చెప్పినటువంటి నిధిని సృష్టించేటువంటి ఉపాధ్యాయులందరూ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్న విషయాన్ని కూడా మరొకసారి మీకు హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. వాళ్ళు చూడండి, మీరందరూ ఇక్కడ కూర్చున్నారు, మా రమేష్ సార్ వచ్చిండు, ఇక్కడ మా సంధ్య మేడం వచ్చింది. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలనేటువంటి దాని మీద ఏ పిల్లవాడు కూడా, ఏ చిన్న పాప కూడా డిస్టర్బ్ చేయొద్దు అనేటువంటి దాని మీద వాళ్ళు నిలబడ్డారు. చూడు, నిజంగా చెప్తున్నా కదా, మీకు కూడా భగవంతుడు, ఎందుకంటే చాలా మంది అనుకుంటారు ఉపాధ్యాయ వృత్తి అనేటువంటిది చాలా పవిత్రమైన వృత్తి. చాలా మంది అనుకుంటారు ఏంటంటే మీరు రేపు కలెక్టర్ అయిందనుకో, ఎస్పీ అయిందనుకో, కనీసం మీరు వాళ్ళ దగ్గరకు పోయినప్పుడు మేడం నేను మీ స్టూడెంట్ మేడం అనేటువంటి.